మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మీరు నమ్మినా నమ్మకపోయినా మే నెలలో వృశ్చిక రాశి వారికి జరగబోయేది ఇదే. మీ జీవితంలో వచ్చే మార్పులు ఇవే. మరి వృశ్చిక రాశి వారికి ఈ మే నెల ఎలా ఉండబోతుందో, ఈ మే నెలలో వృశ్చిక రాశి వారు ఎలాంటి మార్పులను చూడబోతూ ఉన్నారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే వృశ్చిక రాశి వారు ఈ నెల చేసే పనులలో విజయాలను సాధించడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మే నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. మే 14న రవిగ్రహం మేషరాశి నుండి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. మే 10న బుధుడు తన సంచారాన్ని మీనం నుంచి మేషంలోనికి మార్చుకోనున్నాడు. మే 19న శుక్రుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. కుజుడు మీనంలో, గురువు మేషంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు. మొత్తం మీద ఈ మే నెల రవి, బుధ, శుక్ర గ్రహాలు తమ సంచారాన్ని వేరే ఒక రాశిలోనికి మార్చుకుంటున్నాయి. ఇక వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పే వారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకు ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి ఇదే కారణం. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి ఇదే కారణము. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పటము కష్టం. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. వృశ్చిక రాశి వారు జీవిత భాగస్వామిని, పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో వీరికి బాగా తెలుసు. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవితశైలికి, యుక్త వయసులో జీవితశైలికి ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసాలతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పక సాధిస్తారు. జరిగిన సంఘటనలను మర్చిపోరు. తగిన సమయము వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ నెల అనుకూలంగానే ఉంది. పరిస్థితులన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి.
ఆర్థిక లావాదేవీలు సంతృప్తిని ఇస్తాయి. ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఆర్థిక పరంగా కొన్ని లాభాలు కలుగుతాయి. ఎప్పటి నుంచో రావలసిన ధనం మీ వద్దకు వస్తుంది. బంధుమిత్రుల వల్ల డబ్బును పొందుకుంటారు. చేతిలో డబ్బుంది అని అనవసర ఖర్చులు చేస్తే మాత్రం ఆర్థిక నష్టం తప్పదు. రుణ బాధలు తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. అందులో విజయం సాధిస్తారు. ఆర్థికంగా అయితే ఈ నెల బాగానే ఉంటుంది. కానీ మీరు చేసే ఖర్చులపైనే ఆధారపడి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి చెందిన విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా ఈ నెల బాగానే ఉంటుంది. పరీక్షలలో ఆశించిన ఫలితాలను పొందుతారు. మీ కలలు సాకారమవుతాయి. ఇతర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలన్న మీ ఆలోచన మంచిదే. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. విద్యార్థులకు ఈ మే నెల కలిసి వచ్చే కాలంగానే ఉంటుంది. సోదరుల వల్ల కొన్ని పనులు పూర్తవుతాయి. మీ సోదరులు చదువు విషయంలో, ఇతర విషయంలో మీకు సహాయకారులుగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఈ నెల గ్రహాల అనుకూలత బాగుండటం వల్ల ఇంటా బయట కలిసి వచ్చే కాలంగా ఉంటుంది. ఇంటిలో మరియు సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వాహనం కొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల కోసం కానీ మీకోసం కానీ వాహనం కొనుగోలు చేస్తారు. ఈ నెల ఆదాయం బాగుంటుంది కాబట్టి మనసుకు నచ్చిన వస్తువును కొనాలని అనుకుంటూ ఉంటారు. సంతానం వల్ల లాభాలు కలుగుతాయి. మీ పిల్లలు ఒకవేళ జాబ్ చేస్తున్న, జాబు వెతికే పనిలో ఉన్న వారికి ఈ నెల జాబ్ లభిస్తుంది. ఆల్రెడీ జాబ్స్ చేస్తున్నట్లు అయితే మీకు ప్రమోషన్స్ పొందే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మీ పిల్లలు చదువుకుంటూ ఉన్నట్లయితే వారు చదువులో మంచి పురోగతిని సాధిస్తారు. ఇంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. తోబుట్టువులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. మానసిక ప్రశాంతత దొరుకుతుంది. ముందు నెల కన్నా ఈ నెల ఇంకా బాగా కలిసి వస్తుంది. సమస్యలు తగ్గుముఖం పడతాయి. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనే వారికి వీసా ఈ నెలలో పెట్టుకోవటం మంచిది. అన్ని ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. ఏ పని తలపెట్టినా అందులో మీదే పైచేయిగా ఉంటుంది. కుటుంబంతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది తినటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇంకా వృశ్చిక రాశి వారు ఈ నెల ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాల వల్ల లాభాలను పొందుకుంటారు. ప్రయాణాలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. దూరమైన వ్యక్తులను కలిసే అవకాశం కూడా ఉంది. పాత మిత్రులను కలవడానికి ప్రయత్నం చేస్తారు. అందరితో ఎక్కువ సమయం గడుపుతారు. ఇతరులతో చాలా ఆత్మీయంగా మాట్లాడే వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వివాహ ప్రయత్నం చేసేవారికి ఇది మంచి కాలం. మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలను తగ్గించుకోవడానికి భార్యాభర్తలిద్దరూ కూడా కృషి చేస్తారు. కుటుంబ సమస్యలను తగ్గేలాగా చేసుకుంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాలు చేసేవారు ఇష్టంతో చేస్తే మంచి శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. ఉద్యోగంలో కొత్త ప్రాజెక్టు తీసుకొని సకాలంలో పూర్తి చేయడానికి కృషి చేసి అధికారుల నుండి ప్రశంసలను పొందుకుంటారు. ఈ నెలలో మీకు మీ అధికారులకు మధ్య సంబంధం బాగుంటుంది. ఏ పని ప్రారంభించినా ఇష్టదైవాన్ని తలుచుకుని ప్రారంభించండి. వృశ్చిక రాశి వారు ఈ నెల ఇతరులతో కలిసి కొత్త పనులను ప్రారంభిస్తారు. కొత్త కొత్త ఆలోచనలు చేసి చదువుల్లో, వృత్తి ఉద్యోగాల్లో మంచి స్థానంలో ఉంటారు. ఆస్తి వివాదాలన్నీ తగ్గుముఖం పడతాయి. మంచి ఆరోగ్యం కోసం తీసుకునే ట్రీట్మెంట్ లాభాలను ఇస్తుంది. దీర్ఘకాలిక రోగాలను తగ్గించుకోవడానికి కొత్త ప్రయత్నం చేయాలి అనుకునే వారికి ఇది చాలా మంచి సమయం, అనుకూలంగా కూడా ఉంటుంది. విందు వినోదాలలో పాలు పంచుకుంటారు. ఇంటిలో శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. శుభకార్యాల వల్ల డబ్బు ఖర్చు అవుతుంది. ఎలాంటి సమస్య వచ్చినా తెలివితేటలతో, ధైర్యంతో ఎదుర్కొనే ప్రయత్నం చేస్తే మీరు ఈ నెలలో విజయాలను పొందుకుంటారు. మీ ధైర్యమే మిమ్మల్ని గొప్ప స్థానానికి తీసుకుని వెళ్ళి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇంటి నిర్మాణాలు బాగా కలిసి వస్తాయి. కొత్తగా ఇల్లు కొనాలి అనుకున్నా, కట్టుకోవాలి అనుకున్నా ఇది అనుకూలమైన కాలం. పనులు నెమ్మదిగా సాగుతూ ఉన్నట్లుగా ఉన్నా సకాలంలో ఆ పనులు పూర్తవుతాయి. వృశ్చిక రాశి వారు ఈ మే నెలలో శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులను కోరి తెచ్చుకోకండి. మీ జాగ్రత్తలో మీరు ఉండండి. వృశ్చిక రాశి వారికి ఈ నెల బంధు మిత్రుల సహాయ సహకారాలు నిండుగా అందుతాయి. మీకు కష్టం వచ్చిన సమయంలో వారు ఆదుకుంటారు. ప్రేమ జీవితం గడిపేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రేమ విషయం మీ ద్వారా కాకుండా ఇతరుల ద్వారా మీ కుటుంబ సభ్యులకు తెలిసే ప్రమాదం ఉంది. దాంపత్య జీవనం గడిపేవారికి మధ్యస్థంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి ఈ నెల బాగా అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశిలో సూర్యుడు 6వ స్థానంలో ఉండటం వల్ల వృశ్చిక రాశి జాతకులు పదోన్నతులు పొందుకునే అవకాశం ఉంటుంది. రాహు, కుజ, బుధుడు 5వ స్థానంలో కలిసి ఉండటం వల్ల విద్యార్థులు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. విద్యార్థులు చదువుపై బాగా ఏకాగ్రతను ఉంచాలి. 6వ స్థానంలో సూర్యుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా మంచి మంచి లాభాలు కలుగుతాయి. ఆస్తులు వృద్ధి చేసుకోవడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. రాహువు, బుధుడు, కుజుడు కలిసి సంచారం చేయటం వల్ల ఆరోగ్యం కొంచెం క్షీణిస్తుంది. వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులు ఈ మే నెలలో ఆరోగ్యంపై ఎలాంటి నిర్లక్ష్యం చూపించకండి. ముఖ్యంగా ఆడవారు, వృశ్చిక రాశికి చెందిన ఆడవారు ఎవరైతే PCOD ఇతర సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు సకాలంలో ట్రీట్మెంట్ తీసుకోండి. లేదంటే సమస్యలు మీతో పాటే పెరిగిపోతూ ఉంటాయి. ఆరోగ్యంపై అస్సలు నిర్లక్ష్యం చూపించకండి. స్పైసీ ఫుడ్ మరియు పచ్చళ్లకు దూరంగా ఉండండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలు వృశ్చిక రాశి వారికి ఈ నెలంతా బాగుంటుంది. ఇక ఈ మే నెలలో వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉన్న తేదీలు 1, 7, 9, 16, 18, 23, 28.
ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 5, 11, 14, 21, 26, 30. వృశ్చిక రాశి వారు ఈ నెల శుభ ఫలితాలు పొందడానికి శనివారం రాహుగ్రహానికి పూజలు చేయండి. శనివారం రాహుకాల సమయంలో అంటే ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల లోపు రాహుగ్రహం వద్ద 18 ఒత్తుల దీపారాధన చేయండి. రాహుగ్రహానికి అధిష్టాన దైవం దుర్గాదేవి కాబట్టి మంగళవారాలు దుర్గాదేవిని పూజించండి. ఈ నెలంతా దుర్గాదేవి నామాన్ని జపించండి. ఈ పరిహారాలు చేస్తే వృశ్చిక రాశి వారికి ఈ మే నెలలో తిరుగుండదు. మరి వృశ్చిక రాశికి చెందిన వారందరూ కూడా ఈ మే నెలలో ఈ పరిహారాలు చేయటం, అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్న జాగ్రత్తలు తీసుకుంటూ ఆనందంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.